కాళేశ్వరం ప్రాజెక్టు చాలా తొందరగా పూర్తయింది. తెలంగాణ రావడం, వాళ్ళు దాన్ని ఫటాఫటా చేయడం అంత బాగానే ఉంది. అయితే ఇందులో దాదాపు నలభై నుంచి యాభై వేల కోట్ల రూపాయల అవినీతి జరిగిందని ముఖ్యంగా రేవంత్ రెడ్డి చేసినటువంటి ఆరోపణలు ఇప్పుడు ఒక్కొక్కటిగా బయటపడుతున్నాయి. అవి నిజమేమో అని తెలుస్తుంది. దీని గురించి ఇప్పుడు కేటీఆర్ స్వయంగా, కాళేశ్వరం అనేది చాలా పెద్ద ప్రాజెక్టు, అలాంటి ప్రాజెక్టులో చిన్న చిన్న రిపేర్లు, చిన్న చిన్న ప్రాబ్లమ్స్, సమస్యలు రావడం కామనే. మేడిగడ్డ దగ్గర బ్లాక్ కుంగిన మాట వాస్తవమే. దానికి రెండు వందల యాభై కోట్ల రూపాయలు ఖర్చు అవుద్ది. ఏజెన్సీ కూడా ముందుకు వచ్చింది బాగు చేయడానికి. దానికి కాంట్రాక్ట్ ఏదైతే తీసుకుందో ఆ ఏజెన్సీ కూడా ముందుకు వచ్చింది. కానీ ప్రభుత్వం స్పందించడం లేదు. ఇదంతా కావాలని చేస్తుందని కేటీఆర్ ఒప్పుకున్నాడు. కాంగ్రెస్ ప్రభుత్వం ఆ ఏజెన్సీకి రిపేర్ చేయడానికి ఇస్తే అయిపోయేదానికి ఎందుకు ఇంత రాద్ధాంతం చేస్తుంది అంటున్నాడు. కానీ అది కట్టి పది సంవత్సరాలు అయింది, అప్పుడే ఇంత కుంగుబాటు కంటే పది సంవత్సరాలు కూడా కాలేదు. అది మొదలుపెట్టి పది సంవత్సరాలు అయింది, కానీ శంకుస్థాపన చేసి ఏడెనిమిది సంవత్సరాలు అయింది. అది ఇప్పుడు ఇంత దారుణంగా పడిపోవడం అనేది ఎలాంటి పరిస్థితి మీరే చూడాలి. అంటే కొన్ని కొన్నిసార్లు నిజమేమో అనిపిస్తుంటది. ముప్పై వేల కోట్ల రూపాయలు అయితే తినేసినట్లు తెలుస్తుంది. నలుగురు అధికారులు మూడు వేల కోట్లు తినేసినట్లు మొన్న వార్తలు వచ్చి వాళ్ళని అరెస్ట్ కూడా చేశారు. అంటే ఇప్పుడు వాళ్ళని విచారిస్తున్నారు. అంటే కాళేశ్వరం మీద అవినీతి జరిగిన మాట వాస్తవమే. ప్రజల సొమ్ము అది, ప్రజల సొమ్ము తినేశారు. ఈ కాళేశ్వరం అనేది కాసులు వర్షం కురిపించింది తెలంగాణలో, ముఖ్యంగా ఆ ప్రాజెక్ట్ చేసినటువంటి వారందరికీ, ఇటు ప్రభుత్వానికి, అధికారులకి, అటు కాంట్రాక్టర్లకి.